నీలమునకు అది చూడుము నీ అదే మోతుడు నీ అది చూడు అదే మోతు నామయమో అదిగో అల్లదిగోటి హరివాసమో.
పదివేల శేషుల పదయలమయమో అదిగో అల్లదిగో అరే వాసమే.
మా శ్రీవల్య పొలము వెంకటాద్రిమయము శ్రీ వెంకటపతికి తిరులైనదే. వెంకట సకల సంపద రూపమదివో పావనములకెల్ల పావనమయమో
అదిగో అల్లదిగో
హరివాసమో.
అదిగో అల్లదిగో అరే వాసమే. పదివేల శేషుల పదయలమయమో అదిగో అల్లదిగో అరే వాసమే.
వెంకటమో వెంకటమో అదిగో అదిగో.
నమస్కారం స్వామి.
నమస్కారం నాన్న.
ఎక్కడి నుంచి రాక?
ఓహో, అంటే తొమ్మిది మంది బ్రాహ్మణులు రమ్మన్నామే, మరి ఒక్కడు వచ్చావే, మరి ఎక్కడెక్కడ రావటుంటున్నావు కదా మరి?
అవును స్వామి.
అని కూడా శ్రీశైలము, భద్రాచలము, వేగంటి, తిరుమల, బ్రహ్మగారు మటుకు చూసుకొని ఇలా వస్తున్నావు నాయన.
స్వామి తిరుపతిలో కూడా ఉన్నారా?
అవును అవును, అక్కడ నేనేం చూస్తాను నాయన నేను.
పేపర్ కేసు ఎతికిలాడుతాను రే నిన్నే.
ఏమని? దేనికి
దొరికితే లాఠీ కట్టి కింద పెట్టాలని అంటాను.
దేనికి నానా?
తిరుపతిలో ఉండి లెక్క చేసినావంటే
ఒరే కుమారు కూడా ఏం మాట్లాడుతున్నావు నువ్వు?
ఏం స్వామి?
అంటే ఉండి జారిపోతా అంటే ఎగదోషించడం అంతవరకే.
ఓహో, బ్రహ్మంగారి మఠం కూడా పోయినావా?
అవును మరి.
ఇంకా ఆరు వందరం సిద్ధయ్య గుడిసింటేమే,
ఏంది
సిద్ధయ్య మఠానికి వింటేమే,
సిద్ధయ్య మఠం చూసి రాకూడదా అనాలి.
అదే చూసి వచ్చింటేం సార్.
సిద్ధయ్య గుడిసి రాకూడదు అంటే ఏమని?
చూసింటేమేంటి?
సుల్తాన్ అంటే ఏమనుకుంటాను? బ్రాహ్మణుడు అనుకుంటే బ్రాహ్మణుడు అంటే బ్రహ్మదేవంతో సమానం. ఎవడనుకుంటాను? ఎవరితో మాట్లాడుతున్నావు నువ్వు?
నన్ను సుల్తా అంటాడు, బిత్తలు నా కొడుకు, గుడ్డలు లేని నా కొడుకు.
అంటే ఎవరు అనుకుంటాను నేను? బ్రాహ్మడు.
స్వామి
బ్రాహ్మణుడు అంటే ఏమనుకుంటారు? బ్రహ్మదేవంతో సమానం.
బ్రాహ్మణ స్వామి.
శాపం పెడతాను, భస్మం అయిపడతావు.
స్వామి చేపలు పెడితే ఎంచుకొని తింటా స్వామి.
చేపలు కదా నాయన, శపిస్తాను అంటున్నాను.
ఓహో అట్టనా స్వామి.
ఓ ఏమన్నా ఇక్కడ కార్యక్రమం ఏమి
ఏమి నీకు గుడ్డలు లేవా? గుడ్డలు వేసుకోలేదే.
నాయనా? బ్రాహ్మణుకి విలాయనైనా శాసనం ఇది.
ఆహా, గుడ్డలేక మీకు గాత్రమా స్వామి?
అవును నాయనా, ఉంటాయి నాయనా,
ఆచార ధర్మం అట్టాడు.
మా ఆచారం అన్నమాట. ఓ
సరే, మా బాత్రూంలో డైరీ చేసి ఎత్తుకోబో.
ఏంటిరా అంటే దారు
అది ఉండాదు లేదు స్వామి, అదన్నీ
అంటే అలాంటి పనులు చేస్తామా మేము?
మీరు అటు చేయరా?
అలాంటి చేస్తామా? మేము ఎక్కడున్నామో తెలుసా మేము?
సరే, ఎక్కడుంటారు సార్?
అలాంటి చిల్లర పనులు చేస్తామా?
సరే స్వామి, ఇక్కడ నేను ఎందుకు పిల్లంపాము తెలిసినా, పావుకొండ పట్టణంలో కొండమ్మ గారికి లేక లేక కదిరితనతో ఒక ఆర్చంతనం కలిగింది.
ఏ మరి కొండమ్మవారికి? అవును.
ఆమెకు నామకరణం చేయడానికి ఇక్కడ పిల్లింపాం.
ఎక్కడ మీ కొండమ్మవారు నాన్న?
లోపలింది
అవునా, ఎక్కడ తెలుసు
మా
అమ్మా?
నమస్తే స్వామి.
నమస్కారం అమ్మా.
స్వామి. ఏం స్వామి నీకు వచ్చింది?
ఏం నాయనా, మీ కొండమ్మ గారు నమస్కారం చేశారు, మేము ప్రతి నమస్కారం చేయాలి కదా నాన్న.
ఆమెను చూస్తానే
మరి తట్ట వదిలేనా?
నాయనా మీ అమ్మ చూస్తాను నాకు లేచి నాయనా.
ఏంది
లేస్తుంది స్వామి, వాళ్ళ మొగుడు చేత్తో కొట్టడా లేస్తాందంట.
లేచేదండి స్వామి?
నాయనా అమ్మా కొండమ్మ గారు, నువ్వు నమస్కారం చేసావు కదా, నీ చేతులెత్తి నమస్కారం
స్వామి
ఓ ప్రతి నమస్కారానికి
చేస్తున్నానమ్మా.
బాగున్నారా స్వామి?
సంస్కారం అని నిన్ను చూసేళ్ళకి లేపినాడు చేతులు స్వామి.
ఓ ఓ
అవునా? మరి ఇంటికాడ అమ్మాయి పిల్లలందరూ బాగున్నారా
అంటే అంత చాలా సంతోషంగా ఉన్నారమ్మా.
నీ పెళ్ళాము స్వామి
స్వామి?
ఏ మా భార్యతో నీకేమే బాగున్నావు నాయనా, అందరూ చాలా బాగున్నారు.
బాగుందా ఆంటీ? బిడ్డలు ఇంకో పెళ్ళాము, ఆ పెళ్ళాం
అంటే గోపిలం అంటే అయినా నీకెందుకురా ఇంత నరుమై
ఏం వదిలేసినావు స్వామి?
తలారి అలా అనకూడదు స్వామి.
అలాంటి పట్టించుకోకూడదు. అమ్మ కొండమ్మ గారు ఏమి ఇక్కడ?
ఆనందం ఎందుకు చేస్తానమ్మా స్వామి?
ఆడబిడ్డ స్వామి.
ఓహో, నీకింతకుముందు
ఏరా ఏమైంది
పురుగు పురుగు
చేసుకోమ్మా చేసుకో.
స్వామి? అక్కడ కుక్కులు రాండి స్వామి.
వాడు కొడుతుడా బ్రాహ్మణుడు అనుకుని కూడా ఏమైనా ఆడబడి కొడుకున్నాడు వాడు.
బా, నిన్ను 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 కొట్టే అంతటోనే స్వామి, మీరు బ్రాహ్మణులు స్వామి.
స్వామి
దానికన్నా గుండె ఎత్తి నెత్తనగరా
లే స్వామి.
స్వామి
అయిపోతుంది.
తలారి మన ఇంటి చిన్న బ్రాహ్మణ స్వామిని ఏ కూడా వాళ్ళకన్నా చూసుకో
అమ్మా ఆ మాట చెప్పింది అమ్మ.
ఆ మాట చెప్పమ్మా, గుండె ఎత్తి నెత్తనగుతాడు వాడు తెలుసా?
ఏమిలా మన ఇంటికి నామకరణం చేయడానికి బ్రాహ్మణులు వస్తారు. బ్రాహ్మణులు మన ఇంటికాడ ఉన్నంత వరకు బ్రాహ్మణులు ఒంటి మీద ఈగ కూడా వాళ్ళద్దన్నది అమ్మ.
ఓ అంటే కొట్టమన్నారా?
ఆ ఈగలు తోలమన్నారు స్వామి.
అది అలా ఉండాలి.
స్వామి.
అమ్మ కొండమ్మ గారు ఎక్కడ మన కుమార్తె?
తొందరగా నా బిడ్డకు నామకరణం చేసి స్వామి. చూడండి. ఏరా ఏమైంది?
పురుగులు ఏడంటే మా మా మా
ఏందమ్మా వీడు ఎలా కొడుతున్నాడు వీడు? ఏమి
ఏరా
స్వామికి పిడుదుమా,
జీవేదవా బిరుదు కాదురా, అలా అనకూడదు
పిడుదు పిడుదుమా.
లోపలికి వెళ్ళు, పో కట్టుకుని వెళ్ళు, ఊర్రా నువ్వు ఇక్కడ వచ్చినావు.
రెండు పిడుదులే వాళ్ళే ఆ స్వామికి.
అమ్మ కొండమ్మ గారు అటు కూడా మరి నీకు ఇంతకుముందు నీకు చేసింటే ఆరు మంది కుమారులు పుట్టారు.
స్వామి. మా తలారి వాడు తెలియదు కానీ చూడండి.
చేసుకోమ్మా.
ఏమిరా నీకు వచ్చిన పోయే కాలము?
స్వామి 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 స్వామి
రా స్వామి.
ఏం స్వామి ఇప్పుడే నాలుగు వేలు కొన్నా స్వామి.
లేదు రాను స్వామి.
కాబట్టి
తప్పు అయిపోయింది స్వామి, మిమ్మల్ని తగలకూడదు స్వామి.
అంటుకుంటారా బ్రాహ్మణులను?
సరే స్వామి, మేము మేము అంటుకోము కానీ స్వామి, అమ్మవారికి నామకరణం అయిపోనిచ్చి నీ నీకు ఒకటిన్నర కేజీ మటన్ పెడతా తిను.
ఎక్కడెక్కడ తిరిగినాడు? అరే
ఒరే, వాళ్ళు బ్రాహ్మణతో మటన్ చికెన్ తినకూడదురా,
మేము
తినరుమా?
అలాంటి ముట్టుకుంటామా మేము?
తినరు వాళ్ళు.
చికెన్ తినవు స్వామి?
నాయనా చూడు, చికెన్ కానీ మటన్ కానీ అలాంటివి బ్రాహ్మణులు అంటే ముట్టుకుంటామేమి
సరేలే, అవి గట్టిగుంటాయి, పనులు లేవేమో, నా గుడ్డు తిను.
నాయనా? మేము గుడ్లు పర్ అరే అరే అలాంటి ముట్టుకోము. అన్ని కూడా పప్పు దిస్తులేదంటాం మేము.
సరే, నామకరణం చేయండి స్వామి.
అమ్మ కొండమ్మ గారు, ఇంతకుముందు మీకు చేసింటే ఆరు మంది కుమారులు పుట్టినారు కదమ్మా.
స్వామి, నాకు చేసింది ఏంది?
ఏం చేసినావు స్వామి?
నాయన నామకరణం చేసింటే ఆరు మంది కుమారులు జన్మించారు కదా.
అలా చెప్పలే స్వామి, నీకు చేసింది నేనంటే
వాళ్ళ మొగుడు లేక నువ్వు చేసినావా?
అమ్మ కొండమ్మ కళ్యాణం చేసింటే
కాదులేరా, నా కళ్యాణం చేసింటే ఆరు మంది కుమారులు కలిగారు కదా అంటున్నాడు స్వామి.
అవునమ్మా, అవును
నా కూతురు చక్కగా నామకరణం చేసి స్వామి.
అవునా?
చీచీ శనివారం స్వామి.
ఏ వారం జన్మించిందమ్మా? శనివారం. మీ ఇంటి పేరు?
ఉయ్, ఏంరా నీకు రోగము?
అమ్మా కొండమ్మ గారు, మీ ఇంటి పేరు?
శీలం వారు.
చీళ్ళమూరా.
అవును స్వామి.
ఏందమ్మా పేరు పెట్టిస్తాడా?